మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు శేషగిరిరావు గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అండి.
గురుగారు, ఇప్పుడు మనం నక్షత్రాల సిరీస్ చేస్తున్నాం కాబట్టి ముఖ్యంగా ఈ విశాఖ నక్షత్రం వారు ఎలా ఉంటారు, వాళ్ళ లక్షణాలు ఏంటి, అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
తప్పకుండా. విశాఖ నక్షత్రం వచ్చేప్పటికి ఏంటంటే ఏదైతే 1, 2, 3 పాదాలు ఉన్నాయో అవి తులారాశిలో ఉంటాయి. నాలుగో పాదం ఒకటి మాత్రం వృశ్చిక రాశిలో ఉండటం అనేది ఉంటుంది. సో ఈ మొదటి 3 పాదాలు వారు శుక్రుడి యొక్క ఆధిపత్యం, అంటే తులారాశి కాబట్టి శుక్రుడి ఆధిపత్యంలో ఉంటే, చివరి పాదం ఒక్కళ్ళు మాత్రం కుజుడి యొక్క ఆధిపత్యం వృశ్చిక రాశిలో ఉండటం అనేది జరుగుతుంది. అయితే అసలు వీరి యొక్క లక్షణాలు ఏంటి, ఎలా ఉంటారు ఏంటి అనేది కనుక ఆలోచించుకున్నట్టయితే కనుక మనకి ఏదైతే మరి ఆ భరణి వాళ్ళు ధరణి అవతారం అనేది, హస్త ప్రశస్త అనేది ఒకటి, ఇలా కొన్ని కొన్ని వారికి చెప్పారు కొన్ని నక్షత్రాల వరకు. అలా విశాఖ నక్షత్రం అనేది విసిరి విసిరి కొడుతుంది అని చెప్పి, అంటే వీళ్ళకి కొద్దిగా స్పీడ్ ఎక్కువ అని చెప్పి అంటాం. దాని ఉద్దేశం ఏంటంటే కొద్దిగా విసురు ఎక్కువ అని చెప్పి. సో ఏదైనా సరే టక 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 చేసేయాలనేది ఎక్కువ విసురు, అది వీళ్ళలో ఎక్కువ కనిపిస్తుందని చెప్తారు. తర్వాత చిన్నప్పటి నుంచి కూడా మనం చూసినప్పుడు ఏంటంటే మొదట వీళ్ళు విశాఖ నక్షత్రం వాళ్ళు ఎవరైనా సరే కొద్దిగా గురుడికి సంబంధించిన నక్షత్రంలో పుట్టడం అనేది జరుగుతుంది. అంటే ఈ విశాఖకి అధిపతి గురుడు అనమాట. అంటే వీళ్ళు పుట్టడం గురుమాదశలో పుట్టడం అనేది జరుగుతుంది. కనుక గురుడు బేసిక్గా శుభగ్రహం కాబట్టి బాల్యంలో జీవితంలో వీళ్ళు అంత విసురు ఉన్నప్పటికీ కూడా దానికి ఒక ఆలోచన అనేది కలిగి ఉండటం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఏదైనా కొద్దిగా ఇబ్బంది పెడితే నాలుగో పాదం మీద కుజుడి యొక్క ఆధిపత్యం ఎక్కువ ఉంటుంది కాబట్టి కొద్దిగా ఆలోచన తక్కువ అల్లరి చేసేది ఏదైనా సరే విసురు ఎక్కువ ఉన్నా కానీ అది నాలుగో పాదంలో ఎక్కువ ఉండొచ్చు. ఈ మొదటి 3 పాదాలు ఏవైతే ఉంటాయో వాళ్ళు కొంత కంట్రోల్లోనే ఉంటారు ఎంత ఇది ఉన్నప్పటికీ కూడా. తర్వాత రెండోది ఏంటంటే అల్లరి కూడా ఒక పద్ధతిలో చేయటం అనేది ఉంటుంది తప్ప బండల్లరి అనేది ఉండదు. అంచెలంచెలుగా అల్లరి చేయటం అనేది ఉంటుంది. సో అది కొంతవరకు నయమనే చెప్పుకోవాలి. తర్వాత రెండోది ఏంటంటే చిన్నప్పుడు ఏమాత్రం తల్లిదండ్రులు భక్తి భావాలతో ఉంటే కనుక వీళ్ళ మీద ఇంకొద్దిగా భక్తి ఎక్కువగా రావడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే విశాఖ నక్షత్రం అనేది మనం గురుడు అని చెప్పుకున్నాం కాబట్టి ఖచ్చితంగా ఎంతో కొంత ధార్మిక చింతన కానీ భక్తి తత్వం కానీ ఎక్కువే ఉంటాయి. వాళ్ళ ఇంట్లో పూజలు చేస్తే తల్లిదండ్రులు ఎక్కువ ఉంటే వీళ్ళకి కూడా బాగానే వచ్చేస్తాయి ఆ పూజలు చేయడం అనేది. తర్వాత రెండోది ఏంటంటే ఈ పూజారి వ్యవస్థ ఏదైతే ఉంటుందో దీంట్లో కూడా ఎక్కువ మందే ఉంటారు మనకి తులారాశిలో కూడా, ఈ ఆధ్యాత్మిక పరంగా కూడా బాగా పేరున్న వాళ్ళందరూ కూడా. సో అందుకని ఖచ్చితంగా చిన్నప్పుడు అంతా కూడా వీళ్ళు ఎంత అల్లరి ఉన్నప్పటికీ కూడా దానికి ఒక పద్ధతి అయితే రావటం అనేది. అంతకు ముందు దీనికి ముందు నక్షత్రం మనం ఏదైతే స్వాతి నక్షత్రం ఉందో వాళ్ళకు పాప పుణ్య విచక్షణ తెలియదు, పిచ్చి అల్లరి చేస్తారు అని చెప్పుకున్నాం. కానీ వీళ్ళ దాంట్లో కొద్దిగా అల్లరి ఉన్నప్పటికీ కూడా కొంత ఒక పద్ధతి అనేది కనిపిస్తుంది. కొంతవరకు తల్లిదండ్రులకు అది కొంత మంచి అనే చెప్పాలి మనం.
గురుగారు, విద్యార్థులకు ఎలా ఉంటుంది? అలాగే వీళ్ళు పై చదువులు చదవాలనుకుంటే వీళ్ళకి ఏ చదువులు బాగుంటాయి?
తప్పకుండా విశాఖ నక్షత్రం అనేది మనకి గురువు మహాదశలో బిగినైనప్పటికీ కూడా, సో గురుడి దశ అనేది మ్యాక్సిమం ఉండేది 16 ఏళ్ళు అనుకోండి, సరే మళ్ళీ పాదం బట్టి అది మారుతుంది. కానీ ఎవరైతే పెద్ద చదువు చదవాలో వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే తర్వాత 16వ ఏట నుంచి ఇంచుమించు అది కూడా పూర్తిగా మనకి గురుడు ఒకటో పాదంలో పూర్తితేనే, లేదంటే చాలా తొందరగానే వీళ్ళకి శని మహాదశ వచ్చేయటం అనేది ఉంటుంది. సో శని మహాదశ ఎవరికి వచ్చినా కూడా 19 ఏళ్ళు ఉంటుంది. సో అందుకని సాధారణంగా విశాఖ నక్షత్రం వాళ్ళు చదివేటప్పుడు చాలా జాగ్రత్తగా పట్టుదలగా చదవకపోతే శనిలో ఇబ్బంది పడడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో కానీ వీళ్ళకి వచ్చేదంతా కూడా పెద్ద చదువు కానీ లేదా ఉద్యోగం చేసుకోవటం కానీ తర్వాత అంతా కూడా శనిలోనే ఉంటుంది. సో అందుకని ఏదైనప్పటికీ కూడా వీళ్ళు టెక్నికల్ లైన్లోనే వెళ్ళటం మంచిది. అంటే ఎలాంటి ఇంజనీరింగ్ అయినా పర్వాలా, ఆ ఇంజనీరింగ్లో వెళ్తేనే ఇంకా ఎక్కువ అభివృద్ధి రావటం అనేది ఉంటుంది. సో మెకానికల్ ఇంజనీర్లు ఇంకా బెటర్ ఉంటుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఒకవేళ మెడికల్ వైపు వెళ్ళాలనుకోండి, మెడికల్ వైపు వెళ్ళాలంటే సినిమా దశ అనేది ఉంటుంది కాబట్టి ఏదైనా సరే డెంటిస్ట్, సో దంత వైద్యులు అవ్వాలంటే ఈజీ ఉంటుంది. తర్వాత మళ్ళీ శని అంటే ఎముకలు నరాలు కీళ్ళకి సంబంధించిన వాడు, బోన్ స్పెషలిస్ట్. సో అలా వెళ్ళాలంటే మెడికల్లో వెళ్ళాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ రెండిట్లో ఏదో ఒకటి మళ్ళీ వాళ్ళు స్పెషలైజేషన్ చేయాలి, అప్పుడు మాత్రమే రాణింపు రావటం అనేది ఉంటుంది. అలా కాకుండా ఇంజనీరింగ్ అయితే కనుక ఏ సెక్టార్ అయినా తీసుకోవచ్చు, మెకానికల్ అయితే మరింత బెటర్. ఆ రకంగా చేసినప్పుడు మాత్రమే రాణింపు ఉండటం అనేది ఉంటుంది. ఏదైనప్పటికీ కూడా కొద్దిగా 19 ఏళ్ళు శనిమాదశ అనేది చెప్పాం కాబట్టి ఆ ఉద్యోగాల్లో కొద్దిగా ఇటు చదువులైనా సరే ఈ చదువు మనం బాగా చదివామనుకోండి ఖచ్చితంగా 100 మార్కులు వస్తాయనుకుంటే అది ఎప్పుడు 70 దగ్గర అయిపోతూ ఉంటుంది. సో మన టార్గెట్ అనేది 90 అనుకుంటే 180 చదవాలి. ఆ కోవలో చదవకపోతే కొద్దిగా గెలుపు మనం అనుకున్న రీతిలో రాకపోవచ్చు. సో ఫస్ట్లో అయితే కనుక కొద్దిగా శ్రమ ఎక్కువే ఉంటుంది వీళ్ళకి. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఈ గురుడికి సంబంధించింది కదా, చిన్నప్పుడు ఎప్పుడు కూడా వీళ్ళకి కూడా అరుగుదలకి సంబంధించిన విషయాల్లో కొంత ఇబ్బంది పడటం అనేది ఉంటుంది. ఏది తిన్నా కూడా వాళ్ళకి పడకపోవటం, సో దానివల్ల చీటికి మాటికి హాస్పిటల్కి వెళ్ళటం, ఇలాంటివి మటుకు కొంతవరకు ఇబ్బంది పెట్టడం అనేది ఉండొచ్చు. కానీ బట్ చదువు మాత్రం బాగా పట్టుదలగా చదవాలి.
గురుగారు, వీళ్ళకి ఉద్యోగ వ్యవస్థ ఎలా ఉంటుంది? అలాగే ఉద్యోగం చేసే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇంకా బాగుంటుంది అంటారు?
ఇక ఉద్యోగంలోకి వచ్చేప్పటికి ఇందాక మనం చెప్పుకున్న ఇంచుమించుగా వీళ్ళకి ఉద్యోగం అంతా కూడా శని మహాదశ అంటే యావరేజ్గా 35 ఏళ్ళు అనుకోండి, లేదా 30 ఆ పాదాలు బట్టి.
సో ఇదంతా కూడా శని మహాదశలోనే జరగటం అనేది ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మాత్రం కొద్దిగా ఉద్యోగాల్లో ఒత్తిళ్ళు ఎదుర్కోవటం అనేది, శ్రమ ఎక్కువ ఉండి రాబడి తక్కువ ఉండటం అనేది ఇవి చాలా ఎక్కువ ఉంటాయి. కానీ 32 నుంచి చాలా గ్రాడ్యువల్గా చాలా మంచిలోకి వచ్చేయటం అనేది ఉంటుంది యావరేజ్గా. సో అక్కడి నుంచి బుధ మహాదశ రావటం అనేది ఉంటుంది. సో అదృష్టం పెరగటం అనేది ఉంటుంది. ఏదైనా స్థాన మార్పులు కూడా జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వీళ్ళు సాధ్యమే ఎక్కువ శాతం అయితే కనుక వీళ్ళు ఉన్న చోట కాకుండా వేరే చోట వేరే చోట సంపాదించుకునే అవకాశాలు ఈ విశాఖ నక్షత్రం ముఖ్యంగా తులారాశి వారికి కొద్దిగా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో అందులో విశాఖ నక్షత్రానికి మరింత ఎక్కువ ఉండటం అనేది ఉంటుంది. సో అలా అన్య ప్రాంతాల్లోనే ఎక్కువగా రాణింపు కలగటం అనేది వీరికి ఎక్కువగా ఉండటం అనేది ఉంటుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే మొదట్లో ఎన్ని ఇబ్బందులు పడినప్పటికీ కూడా ఖచ్చితంగా ఊహ అంటే మనకి అందరికీ కూడా ఏదైనా సరే ఈ మెచ్యూరిటీ లెవెల్స్ పెరిగిన కొద్దీ వీళ్ళకి ఇంకా బాగా మంచి జరగటం అనేది కూడా ఎక్కువ ఉంది. సో వాళ్ళు అదృష్టవంతులనే చెప్పాలి మనం విశాఖ నక్షత్రం మొదట్లో స్టార్టింగ్ ట్రబుల్స్ ఉన్నప్పటికీ కూడా.
గురుగారు, వీళ్ళ వివాహ జీవితం ఎలా ఉండబోతుందంట?
సో వివాహ జీవితంకి వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళకి పెద్దగా ఒడిదుడుకులు ఉండవు. కానీ ఈ సంపాదన రీత్యానే ఏదైనా సరే ఇంట్లో చిన్న చిన్న గొడవలు అంటే ఎంతసేపు మీకు ఆ గొర్రెకు బెత్తడి తోకలకి ఎన్నాళ్ళు ఇస్తారు ఎన్నాళ్ళు ఇస్తారు అని వాళ్ళైనా వీళ్ళైనా అలా కొంతవరకు సాధింపులు అనేవి ఇంట్లో ఎక్కువగా ఫేస్ చేయొచ్చు. ఎందుకంటే మొదట్లో వీళ్ళు శని దశలో పడతారు కాబట్టి. సో వీళ్ళు వెంటనే దానికి ఆన్సర్ ఇవ్వలేకపోవచ్చు వాళ్ళ లైఫ్ అనేది. సో అలా కొంతవరకు అసంతృప్తి ఉండొచ్చేమో కానీ మరీ కాపురాలు చెడిపోయేంత పెద్ద పరిస్థితులు అయితే ఉండకపోవచ్చు
గురుగారు, వీళ్ళు ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటే ఈ నక్షత్రం వాళ్ళకి ఎలాంటి వ్యాపారాలు చెప్తారు?
తప్పకుండా. సో విశాఖ నక్షత్రం మొదటి పాదం ఏదైతే ఉంటుందో కుజుడును మరి గురుడు కాంబినేషన్ కాబట్టి కనుక ఏదైనప్పటికీ కూడా వీళ్ళు ఈ ఎక్విప్మెంట్స్ ఆయుధాలు లాంటివి ఏవైతే ఉంటాయో అలాంటివి ఏదైనా సరే, అంటే ఇప్పుడు ఆయుధాలు అంటే మనం యుద్ధాలనే కాదు, సో పనిముట్లు అనేవి ఏవైతే ఉంటాయో అలాంటి పనిముట్లన్నీ కూడా అంటే రెంచులు అవ్వచ్చు, స్క్రూ డ్రైవర్లు అవ్వచ్చు, ఇలాంటివి ఉంటాయి కదా ఈ పనిముట్లు అంటాం వాటి, ఇలాంటి ఏవైనా సరే టూల్స్ అలాంటి వాటికి సంబంధించి ఏమైనా సరే చేయాలంటే కనుక మంచి జరుగుతుంది. తర్వాత రెండో పాదం వారు వచ్చేప్పటికి ఏంటంటే వాళ్ళు ఏదైనా సరే ఆడవాళ్ళకి ఉపయోగపడే ఐటమ్స్ అన్ని కూడా అమ్మడానికి ఎక్కువగా పనికొస్తుంది. సో మూడో పాదం వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం జనరల్గా ఎలక్ట్రికల్ ఐటమ్స్ అన్ని కూడా చాలా బాగా ఉపయోగపడటం అనేది అయితే ఉంటుంది. తర్వాత పుస్తకాల షాపులు ఇలాంటివి మన స్టేషనరీ, సో అలాంటి వాటికి సంబంధించిన వ్యాపారాల్లో బాగా రాణించడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత మనం ఏమంటారు మార్కెటింగ్ అంటే మధ్యవర్తిత్వం చేసే MLM అంటాం, మల్టీ MNL అని. సో ఆ మల్టీ లెవెల్ మార్కెటింగ్ ఏదైతే ఉంటుందో, లేదా మనం మీడియేటర్గా ఉండి చేసేవి ఉంటాయి కదా, బ్రోకరేజింగ్ అంటాం. సో అలాంటి బ్రోకరేజింగ్ చేసే వాటికి ఎక్కువగా ఉపయుక్తంగా మూడో పాదం ఉండటం అనేది అయితే ఉంటుంది. సో నాలుగో పాదం అనేది మళ్ళీ కుజుడు చేతుల్లో పట్టడం అనేది చంద్రుడు కాంబినేషన్, చంద్రుడు కుజుడు గురుడు కాబట్టి చక్కగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ అన్ని కూడా చాలా బాగా పనికి రావటం అనేది ఉంటుంది. తర్వాత నాలుగో పాదం వాళ్ళకి మరింత వ్యాపార తృష్ణ కూడా ఎక్కువ ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపించడం అనేది అయితే ఉంటుంది. ప్రజలకి నిత్యావసరాలకి ఏవైతే ఉంటాయో అలాంటివన్నీ కూడా నాలుగో పాదం వాళ్ళకైతే కనుక ఎక్కువ రాణింపు ఉంటుంది.
గురువుగారు, ఈ వైశాఖ నక్షత్రం వాళ్ళు ఏ దైవారాధన చేసుకుంటే బాగుంటుందంటారు?
ఈ విశాఖ ఏదైతే మరి తులారాశి ఒకటి ఉంది మనకి 3 పాదాలు, తర్వాత మళ్ళీ వచ్చేప్పటికి ఒక పాదం వచ్చి వృశ్చిక రాశి అని చెప్పాను. కానీ మొదట ఏదైనప్పటికీ కూడా మొదట 3 పాదాల వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా హయగ్రీవ స్వామిని పూజించడం వల్ల ఎక్కువ మంచి ఫలితాలు ఉంటాయి. మనకి ఆయనకి శ్లోకం అందరికీ తెలుసు, జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వ విజ్ఞానం హయగ్రీవ ఉపాస్మయే అని చెప్పి. సో అది ఆ రకంగా వాళ్ళు పూజించినట్టయితే, హయగ్రీవ స్వామిని పూజించినట్టయితే కనుక వారు ఏ కళలో ఉన్నా కూడా ఆ కళలో రాణింపు రావడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కనుక హయగ్రీవ స్వామికి సంబంధించింది పూజించాలి. అయితే మరి హయగ్రీవ స్వామి టెంపుల్ ఎక్కడ ఉంది అంటే కనుక మచిలీపట్నంలో బచ్చిపేటలో ఉంటుంది. చాలా మంచి దేవాలయం కూడా. అలా కాకుండా విడిగా మనం ఇందాకే చెప్పాం, ఆ శ్లోకం అనేది ప్రతిరోజు చదువుకోవటం అనేది ఒకటి. కానీ నాలుగో పాదం వాళ్ళు అంటే వృశ్చిక రాశిలో ఉంటారు వాళ్ళు మాత్రం శివుడికి సంబంధించిన ఆరాధన చేసుకోవాలి. కనుక ఎక్కడైనా సరే శ్రీశైలం కానీ ఏదైనా కాళహస్తి కానీ ఎక్కడైనా సరే శివుడి యొక్క ప్రసిద్ధ క్షేత్రం ఏదైనా సరే సందర్శన చేసుకోవటం అనేది అవసరం. ఇక విడిగా కూడా ప్రతిరోజు కూడా ఈ దారిద్ర్యనాశన స్తోత్రం అనేది ఉంటుంది శివుడిది, విశ్వేశ్వరాయ అని చెప్పి. సో అది కనుక నిత్యం పఠించినట్టయితే కనుక వాళ్ళకి అన్ని రకాలైన దారిద్ర్యాలు అంటే మనో దారిద్ర్యం ఉండొచ్చు, శారీరక దారిద్ర్యం ఉండొచ్చు, ఆర్థిక దారిద్ర్యం ఉండొచ్చు. సో ఎలాంటి దారిద్ర్యాలు ఉన్నా కూడా అవి తొలగిపోవటం అనేది ఉంటుంది. సో అది చదువుకోవాలి ప్రతిరోజు కూడా. ఇంకా మామూలుగా శివ పంచాక్షరం అందరికీ తెలిసిందే కాబట్టి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనేది ప్రతిరోజు చదువుకోవటం అనేది.
గురుగారు, ఈ నక్షత్రం వాళ్ళు ముఖ్యంగా ఏ ఏజ్ లో టఫ్ ఫేస్ ఎదుర్కొంటారంట?
అంటే మనకి చెప్పుకున్న ఇందాక మన మొదట్లోనే వీళ్ళకి సాధారణంగా ఇంచుమించు 16 ఏళ్ళ నుంచి ఏదైతే 35 ఏళ్ళు యావరేజ్గా ఈ మధ్యలోనే ఎక్కువగా అటు ఉద్యోగపరంగా అవ్వచ్చు, చదువులు ఇప్పుడు 16 ఏళ్ళు దాటాక అంటే కరెక్ట్గా డిగ్రీ లెవెల్లో ఉంటాం.
ఇంచుమించు 17 ఏళ్ళకి కానీ ఇంటర్ పూర్తవుతుంది మనకి. సో ఆ టైంకి వీళ్ళు శనిలో ఉంటారు. సో అక్కడి నుంచి ఇంకా టఫ్ పీరియడ్ బిగిన్ అయినట్టే. అందాక మనం చెప్పుకున్నాం, మనకి ఖచ్చితంగా 100 మార్కులు రావాలి అంటే కనుక వీళ్ళు ఇంచుమించుగా 200 మార్కులకి ట్రై చేయాలి. సో అంత టఫ్. అదే ఉద్యోగంలో కూడా అదే మనం చెప్పుకున్నాం, ఉద్యోగాల్లో కూడా వీళ్ళు శ్రమ పడేది ఎక్కువ ఉంటుంది, ఫలితం వచ్చేది తక్కువ ఉంటుంది. సో అందుకని ఈ 35 ఏళ్ళలోపు ఉండేదంతా కూడా 16 నుంచి యావరేజ్గా 35 మధ్య ఉన్నది కొద్దిగా టఫ్ పీరియడ్ గానే వీళ్ళకి చెప్పాలి మనం.
గురుగారు, వీళ్ళు ఏదైనా ప్రారంభించాలంటే ఏ రోజులు వీళ్ళు అనుకూలంగా ఉంటాయంటారు?
అంటే వీళ్ళకి ఏదైనప్పటికీ కూడా గురువారం మంచిది, ఆదివారం మంచిది, తర్వాత శుక్రవారం ఎక్కువగా మంచిది. ఆ రోజుల్లో చేసుకున్నట్టయితే ఇంకొద్దిగా లాభం ఉంటుంది.
గురుగారు, మొత్తం మీద వైశాఖ నక్షత్రం వారి గుణాలు ఎలా ఉంటాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ దైవారాధన చేయాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.